అందరికీ నమస్కారం. నేను మీ కురుమ సాయిబాబా మాట్లాడుతున్నా, Yellareddy మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. విషయం, గత వారం 15 రోజుల నుంచి అన్ని గ్రామాలలో మరియు పట్టణంలో అందరికీ ఒక సందేహం అయితే వచ్చింది రేషన్ కార్డుల గురించి. ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియా నిరంతర ప్రక్రియ. ఇది ఇంతకు ముందులాగా కాకుండా ఇప్పుడు కొత్తగా రేషన్ కార్డులు ఎవరికైతే ఇప్పుడు లిస్టులలో వచ్చినాయో ఆ లిస్టులలో వచ్చిన వారి పేర్లు ఇంతకుముందు 2016 నుంచి ఎప్పటి నుంచి అయితే రేషన్ కార్డు రాలేవో వాళ్ళు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకున్న వాళ్ళు ముందు దఫాలో అయితే వాళ్ళ రేషన్ కార్డులు అయితే వచ్చినాయి. లేని వాళ్ళు, రాలేని వాళ్ళు ఈ 23వ తారీఖు నాడు అన్ని గ్రామాలలో మరియు పట్టణ ప్రాంతాలలో గ్రామ సభలు నిర్వహించి వారి రేషన్ కార్డుల దరఖాస్తులు అయితే తీసుకుంటారు. ఇట్టి విషయం గౌరవ శాసనసభ్యులు మదనన్న గారు తెలియజేయడం జరిగింది. అందుకే ఎవరు కూడా చింతించవద్దు. దయచేసి మీరందరూ కూడా 23వ తారీఖు నాడు మీ మీ గ్రామాలలో మీరు ఈ రేషన్ కార్డుల దరఖాస్తులు మీ గ్రామ సభలలో ఇవ్వగలరని కోరుతూ, అందరూ కూడా మరి ఒక్కసారి ఈ యొక్క రేషన్ కార్డుల గురించి ఏదన్నా మీకు సందేహం అనిపించినట్టయితే మీరు మాకు తెలపగలరు. మీకు సరి అయిన ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ధన్యవాదాలు.